నమస్కారం, ఎల్కే న్యూస్కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ఈ ఏడాది డిసెంబరు ముప్పై ఒకటవ తేదీ నాటికి తొలిదశ నాలుగు బెర్తుల ఓడరేవు నిర్మాణం పూర్తవుతుందని Mega Engineering Limited general manager Tulasidasu Singapore బృందం సభ్యులకు వివరించారు. బుధవారం సింగపూర్ వాణిజ్యం, పరిశ్రమల మంత్రిత్వ శాఖ సీనియర్ డైరెక్టర్ ఫ్రాన్సిస్ చోంగ్ పూ షీన్ నేతృత్వంలో జిల్లాలో ఒకరోజు పర్యటనకు వచ్చిన సింగపూర్ బృందం కలెక్టరేట్లో సమావేశం అనంతరం బందరు ఓడరేవును సందర్శించారు. అక్కడ జరుగుతున్న ఓడరేవు నిర్మాణ పనులను పరిశీలించారు. మొదటి దశ ప్రాజెక్ట్ లేఅవుట్ వద్ద Mega Engineering Limited general manager Tulasidas నిర్మాణం పనుల గురించి సింగపూర్ బృందానికి వివరాలు తెలియజేశారు. ఓడరేవు రెండు వేల ఎకరాల విస్తీర్ణంలో ఉందని, పదమూడు వందల మంది కూలీలు పనిచేస్తున్నారని, తొలిదశ నాలుగు బెర్తుల ఓడరేవు నిర్మాణం ఈ ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ నాటికి పూర్తవుతుందని వివరించారు. ఈ పర్యటనలో సింగపూర్ బృందం సభ్యులు డిప్యూటీ సీఈఓ తే లియన్ చెన్, సుస్థిర వ్యూహాత్మక ప్రాజెక్టు సీనియర్ మేనేజర్ నిషా షడ్డా, ఆర్థిక కన్సల్టెంట్ చువా టెక్హిన్, మరిటైమ్ బోర్డు మారిటైమ్ బోర్డు పుల్లారావు, ప్రణాళిక శాఖ రాష్ట్ర ప్రణాళిక శాఖ డైరెక్టర్ రాంబాబు, సమన్వయ అధికారి డ్రామా పీడీ శివప్రసాద్ తదితర అధికారులు, ఇంజనీరింగ్ సిబ్బంది పాల్గొన్నారు.
This uh, yeah, four berths. East side two berths. This is E Q one, E Q two.
విద్యార్థుల జీవితాల్లో పదవ తరగతి కీలకమని, పదవ తరగతి ఎక్కువ మార్కులతో పాసై ఉన్నత చదువులు చదువుకుని జీవితంలో స్థిరపడాలని ఇనకుదురు ఎస్పీ సర్వరాయబేగ్ అన్నారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో దేశాయిపేట మున్సిపల్ హైస్కూలు పదవ తరగతి విద్యార్థులకు మోటివేషన్ క్లాసులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రతిభ కనబరచిన విద్యార్థులకు ఎస్పీ ప్రశంసాపత్రాలు, పతకాలు ఇచ్చి సత్కరించారు. మచిలీపట్నం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు జి కిషోర్ కుమార్ అధ్యక్షత వహించారు. స్టార్ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ ఆదిత్య విద్యార్థులకు స్ఫూర్తినిచ్చే ప్రసంగం చేశారు. ప్రధానోపాధ్యాయుడు మాగంటి శ్రీనివాసరావు తదితరులు మాట్లాడారు. మచిలీపట్నంలోని డంపింగ్ యార్డులో భారీగా మంటలు చెలరేగాయి. ఒక్కసారిగా అగ్నికీలలు వ్యాపించడంతో చుట్టుపక్కల ప్రాంతాలు పొగమంచుతో నిండిపోయాయి. ఘటనపై స్థానికులు వెంటనే అగ్నిమాపక శాఖకు సమాచారం అందించారు. ప్రమాద తీవ్రతను దృష్టిలో ఉంచుకుని అప్రమత్తమైన విద్యుత్ శాఖ అధికారులు మచిలీపట్నం, పెడన పరిసర ప్రాంతాల్లోని విద్యుత్ సరఫరా తాత్కాలికంగా నిలిపివేశారు.
మంటల కారణంగా విద్యుత్ లైన్లకు నష్టం వాటిల్లకుండా ముందు జాగ్రత్తగా ఈ నిర్ణయం తీసుకున్నట్టు అధికారులు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో పూర్తి నిర్లక్ష్యానికి గురైన పెడన పట్టణ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. బుధవారం ఆయన పలువురు టీడీపీ నాయకులతో కలిసి పెడన పట్టణంలోని ఎన్టీఆర్ పార్కులో పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు పదకొండు లక్షలతో జరుగుతున్న వాకింగ్ ట్రాక్, సిట్టింగ్ బెంచీలు, వాల్ పెయింటింగ్, లైటింగ్ తదితర పనులను పరిశీలించారు. అనంతరం డంపింగ్ యార్డులో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నిధులతో చేపట్టిన బయోరెమిడియేషన్, బయో మైనింగ్ ద్వారా లెగసీ వ్యర్థ భూమి పునరుద్ధరణ పనులను కృష్ణప్రసాద్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణంలో మెరుగైన పారిశుద్ధ్య నిర్వహణకు, పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు కృషి జరుపుతున్నామన్నారు. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగి నేడు కళావిహీనంగా మారిన ఎన్టీఆర్ పార్కుకు పూర్వ వైభవం తీసుకువస్తామని ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు మాట్లాడుతూ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా పెద్ద ఎత్తున పేరుకుపోయిన లెగసీ వ్యర్థాలను తడిపొడిగా విభజించి రీసైక్లింగ్ చేసి ఆయా ఏజెన్సీలకు పంపడం జరుగుతుందన్నారు. పట్టణ ప్రజానీకానికి ఎంతో ఆహ్లాదం అందించే ఎన్టీఆర్ పార్కును వైసీపీ పాలకవర్గం పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని ఆయన దుయ్యబట్టారు. ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని పదకొండు లక్షలు ఆర్థిక సంఘం నిధులతో ఎన్టీఆర్ పార్కు అభివృద్ధికి పూనుకోవడం హర్షించదగ్గ విషయమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో commissioner Dokka Kondaiah, D E Praveen, A E Sitaramanjaneyulu, T D P నాయకులు ఎక్కల శ్యామలయ్య, వహబ్ ఖాన్, అబ్దుల్ ఖయ్యూం, రహమాన్ బేగ్, అనుముల పూర్ణ, మెట్ల సుబ్రహ్మణ్యం, వీణం శ్రీనివాస్, కమ్మగంటి బాబు, వాసా సాంబశివరావు, గుల్లంకి మాధవ, జనసేన పార్టీ నాయకులు మట్టా శివపావని, నాని, బీజేపీ నాయకుడు కొల్లూరి రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా కృష్ణా యూనివర్సిటీలో ఎన్ఎస్ఎస్ విభాగాల ఆధ్వర్యంలో క్యాన్సర్పై అవగాహన సదస్సు నిర్వహించారు. బుధవారం arts and science college, engineering కళాశాల, ఫార్మసీ కళాశాలలో వేర్వేరుగా అవగాహన సదస్సులు నిర్వహించారు. ఆర్ట్స్ అండ్ సైన్సు కాలేజీలో నిర్వహించిన సదస్సులో బయోటెక్నాలజీ విభాగం సహాయ ఆచార్యులు డాక్టర్ ఎల్ సుశీల మాట్లాడుతూ ప్రభుత్వాలు క్యాన్సర్ రోగులకు అందించే ఉచిత వైద్య సేవలపై అవగాహన కల్పించారు. క్యాన్సర్ రాకుండా ముందస్తు జాగ్రత్తలు పాటించాలన్నారు. ఈ కార్యక్రమాలలో ఫార్మసీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ రాంబాబు, ఇంజనీరింగ్ కళాశాల ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారి కవిత, డాక్టర్ ఎం శ్రావణి, ఆచార్య మారుతి, డాక్టర్ సల్మా, డాక్టర్ శేషారెడ్డి, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ముందస్తు వైద్య పరీక్షలతో క్యాన్సర్ను నివారించవచ్చని కలెక్టర్ డికే బాలాజీ అన్నారు.
ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా కోనేరు సెంటర్ నుంచి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో జరిగిన ర్యాలీలో కలెక్టర్ పాల్గొన్నారు. మచిలీపట్నం నగరంలో మెడికల్ విద్యార్థులతో కలిసి భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కలెక్టర్ బాలాజీ మాట్లాడుతూ, క్యాన్సర్ను మొదటి దశలోనే గుర్తిస్తే పూర్తిగా నివారించే అవకాశం ఉందని తెలిపారు. ఆధునిక వైద్య సాంకేతికత అందుబాటులోకి రావడంతో క్యాన్సర్ చికిత్స మరింత సులభమైందన్నారు. కృష్ణా జిల్లాలో క్యాన్సర్ నిర్ధారణ కోసం భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ వారి సౌజన్యంతో గ్రామీణ ప్రాంతాల్లో ప్రత్యేక బస్సుల ద్వారా పరీక్షలు నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ వెల్లడించారు. ఇప్పటి వరకు రెండు వేల మందికి పరీక్షలు నిర్వహించగా నూట పది మందిలో క్యాన్సర్ లక్షణాలు గుర్తించామని, వారిలో ఇరవై ఎనిమిది మంది పూర్తి స్థాయిలో క్యాన్సర్ బారిన పడినట్టు నిర్ధారించామని తెలిపారు. ప్రజలందరూ క్యాన్సర్పై అవగాహన పెంచుకోవాలనే లక్ష్యంతోనే ఈ ర్యాలీ నిర్వహిస్తున్నామని కలెక్టర్ డికే బాలాజీ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ ఆశాలత, మెడికల్ కాలేజీ వైద్యులు, విద్యార్థులు పాల్గొన్నారు. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం పురస్కరించుకుని కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో బుధవారం మచిలీపట్నం లేడీ యాంప్తిల్ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ప్రముఖ వైద్యులు తాత నీలిమ క్యాన్సర్పై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ నీలిమ మాట్లాడుతూ, అతి తక్కువ కాలంలో ఎక్కువ మంది క్యాన్సర్ బారిన పడుతున్నారని తెలియజేశారు. క్యాన్సర్ పట్ల అవగాహన పెంచుకోవాలని, దాని నివారణ చికిత్సలు చేసుకుంటే క్యాన్సర్ రోగాన్ని జయించవచ్చన్నారు. ధనిక పేద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి క్యాన్సర్ నివారణకు వైద్యం అందించాలని ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నాయని తెలియజేశారు. ప్రిన్సిపాల్ పి లక్ష్మి మాట్లాడుతూ, ధూమపానం, మద్యం, పొగాకు దూరంగా ఉండాలని, పీచు పదార్థాలు, పండ్లు, కూరగాయలు ఎక్కువగా తీసుకోవడం, క్రమం తప్పని వ్యాయామం చేస్తూ బరువును అదుపులో పెట్టుకోవడం వల్ల క్యాన్సర్ని నివారించవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారి లంకిశెట్టి హరనాథ్ బాబు, అధ్యాపకులు మున్వర్, శ్రీనివాస్, జయప్రకాష్, జ్యోతి, రత్న తదితరులు పాల్గొన్నారు. దొంగనోట్లు ముద్రిస్తున్న ముఠాను అదుపులోకి తీసుకుని ఆరు లక్షల రెండు వేల నాలుగు వందలు రూపాయల నకిలీ నోట్లు స్వాధీనం చేసుకున్నట్టు జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలిపారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పెడన నియోజకవర్గం కృత్తివెన్ను మండలం సంగముడిలోని ఓ వైన్ షాపులో దొంగనోట్లు గుర్తించిన షాపు నిర్వాహకులు పోలీసులకు సమాచారం అందించారన్నారు.
దొంగ నోట్లపై ఫిర్యాదు నేపథ్యంలో పోలీసులు రెండు బృందాలుగా ఏర్పడి దర్యాప్తు చేపట్టారన్నారు. దర్యాప్తులో భాగంగా దొంగ నోట్లు ముద్రిస్తున్న రంజిత్ సింగ్, బ్రహ్మ ఉమాశంకర్, దిలీప్ అనే వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామన్నారు. పెందుర్తి మండలం కోకవణిపాలెంలో ఓ ఇంటిని అద్దెకు తీసుకుని ఈ ముఠా దొంగ నోట్లు ముద్రిస్తున్నట్టు తెలిపారు. నోట్ల మార్పిడి కోసం ముప్పై వేల అసలు నోట్లు ఇస్తే లక్ష రూపాయలు నకిలీ నోట్లు ఇస్తున్నట్టు తెలిపారు. సంక్రాంతి సందర్భంగా కొంత నకిలీ నోట్లు చలమణి చేసిన యువకులు మిగిలిన వాటిని వైన్ షాపులు, పెట్రోల్ బంకుల్లో మార్చేందుకు ప్రయత్నిస్తున్నట్టు ఆయన తెలిపారు. నిందితులపై కేసు నమోదు చేసి బంటుమిల్లి కోర్టుకు తరలించినట్టు ఎస్పీ తెలిపారు.
కనపడదు, కొంచెం చిన్నగా ఉంటుంది. ఇది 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 ముద్దగా ఉంటుంది సార్. ఇది కనిపించదు. మిగిలిన వేరే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఒరిజినల్ ఉంది, ఐడి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వేరేది ఉంది.
సో మళ్ళీ ఒరిజినల్ దీంట్లో కలిస్తే
ఇదిగోండి ఇదిగోండి సార్, ఒరిజినల్. ఇక్కడ బ్లూ ఇచ్చాను, గ్రీన్ ఇస్తేనే వస్తుంది. ఫాంట్ ఒకటి ముద్దగా ఉంది, ఫాంట్ కొంచెం ముద్దగా ఉంది. ఈ గాంధీ అని కొంచెం కొంచెం తేడాగా ఉంటుంది సార్ లోపల.
చాలా కేర్ఫుల్గా చేయాలి.
వాళ్ళు విత్ ఇన్ వన్ డేలో మొత్తం అన్ని క్రాక్ చేస్తారు.
ఈరోజు మనం crime number fifty seven by twenty six under section one seventy nine one eighty read with three five B N S కింద మనకి కృత్వెన్ను పోలీస్ స్టేషన్లో ఇది నమోదు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ముందర ఇనీషియల్గా మాకు ఒక వైన్ షాప్లో ఒక రెండు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ ఒకళ్ళు ఫేక్ నోట్స్ ఇచ్చారన్నట్టు వాళ్ళు గుర్తించి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేసి, దీనిలో భాగంగా మెయిన్గా మన మచిలీపట్నం డిఎస్పీ గారు, అదేవిధంగా బందర్ రూరల్ సిఐ గారు, కృత్వెన్ ఎస్ఐ అండ్ వాళ్ళ టీం మనకి వీళ్ళంతా కూడా టూ టీమ్స్ కింద డివైడ్ చేసుకుని ఈ ఫేక్ నోట్స్ ఎవరైతే సర్క్యులేట్ చేశారో అతన్ని విచారించి అతని దగ్గర నుండి వచ్చిన ఇన్ఫర్మేషన్, అదేవిధంగా టెక్నికల్ అనాలిసిస్ బేస్డ్గా ఒక ముగ్గురిని గుర్తించడం జరిగింది. వీళ్ళు ఏ వన్ వచ్చేసి తొమ్మండ్ర రంజిత్ సింగ్, ఏ టూ బ్రహ్మ ఉమాకుమార్, ఏ త్రీ అర్జంపూడి దిలీప్. ఈ ముగ్గురిని కూడా మూడో తేదీ రాత్రి తొమ్మిదింటికి అరెస్ట్ చేయడం జరిగింది. పెందుర్తి మండలంలో వీళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. మనకి ఇది విశాఖపట్నం దగ్గర పెందుర్తి. ముఖ్యంగా చూసుకుంటే దీంట్లో ఏ వన్ మీద ప్రీవియస్ కేసెస్ కూడా ఉన్నాయి. గతంలో ఇతని మీద ఒక గంజాయి కేసు, అదేవిధంగా నాలుగు ఈ నకిలీ కరెన్సీ కేసులు కూడా నమోదై ఉన్నాయి. ఏ టూతో కలిసి పెందుర్తి మండలంలో ఒక ఇల్లు అద్దెకి తీసుకుని ఈ నోట్స్ ప్రింటింగ్ అనేది చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే మనకి రైట్ ఫ్రమ్ అంటే ఒక నోటు దొరికిన దగ్గర నుండి right up to printer and ఆ ఎక్విప్మెంట్ వరకు కూడా మన వాళ్ళు దీంట్లో స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ నకిలీ నోట్లు ప్రింటింగ్ చేసి వాటిని ఏ త్రీ ఎవరైతే దిలీప్ ఉన్నాడో ముప్పై వేల రూపాయలకు ఒక లక్ష రూపాయలు, అంటే థర్టీ థౌజండ్ రూపీస్ ఒరిజినల్ నోట్స్కి ఒక వన్ ల్యాక్ రూపీస్ నకిలీ నోట్స్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ కలిసి మెయిన్గా ఏంటంటే ఈ నకిలీ నోట్స్ మనకి ఈ సంక్రాంతి సందర్భంగా ఎక్కువ మంది టూరిస్ట్స్ వీళ్ళు వస్తూ ఉంటారు, లావాదేవీలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ సంక్రాంతి సందర్భంగా ఈ నకిలీ నోట్లను చలామణి చేసే కోసం వీళ్ళు ఈ ప్రింట్ చేయడం జరిగింది. దీంట్లో కొంతవరకు సంక్రాంతి టైంలో ఖర్చు పెట్టడం, కొంత వీళ్ళ దగ్గర ఉండటం ద్వారా ఈ ఉన్న వాటిని regular fast moving business like wine shops కానివ్వండి, పెట్రోల్ బంక్స్ వీటిల్లో ఎక్స్చేంజ్ చేయడానికి ట్రై చేస్తున్నారని ఇది విచారణలో మేము గమనించాం. టోటల్గా మనం చూసుకుంటే సీజర్ వచ్చేసి six lakhs two thousand four hundred rupees valued fake notes. వీటిల్లో ఒక ఐదు వేల ఆరు వందల నాలుగు వంద రూపాయల నోట్లు, ఒక ఎనభై నాలుగు ఐదు వందల రూపాయల నోట్లు మరియు సిక్స్ థౌజండ్ రూపీస్ వరకు ఒరిజినల్ కరెన్సీ ఏదైతే ఉంటుందో మనది అది గుర్తించడం జరిగింది. అంతేకాకుండా మొత్తానికి ఈ సీజ్ చేసిన ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో అంటే దాంట్లో ప్రింటింగ్ కావాల్సిన రిబ్బన్స్ కానివ్వండి, ఆ స్క్రీన్ ప్రింటింగ్ చేసే ఎక్విప్మెంట్, హై క్వాలిటీ ప్రింటర్స్, వాటిలో యూజ్ చేసే ఇంక్ క్యాట్రిజెస్ ఇవన్నీ కూడా అలాంగ్ విత్ కంప్యూటర్స్ మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా చూసుకుంటే in very short span of time మనకి కేసు రిజిస్టర్ అయిన విత్ ఇన్ ఒక వన్ టూ డేస్లోనే వీళ్ళని ఇమీడియట్గా వీళ్ళని అందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.
ఇంకా కృష్ణా జిల్లాలో.